Hi everyone, welcome and welcome back to Vinnusha Sweet Home. This is Usha. Welcome to another vlog. So ఇది వచ్చేసి ట్యూస్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నప్పటి నుండి ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ముందే చేద్దామని ప్లాన్ చేసుకోలేదు, సో అప్పుడప్పుడు అనుకుని షూట్ చేశాను. సో ఇవాళ అయితే రాజ్మా కర్రీ చేసేసి దాంట్లోకి రాగి సంగటి చేద్దామని చేస్తున్నాను అన్నమాట. సో మసాలాని నేను జస్ట్ ఇక్కడ మీకు చూపించింది మాత్రమే వేసుకున్నాను. ఇంకా ఇంకో సైడ్ వచ్చేసి సంగటికి పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ నేను సోక్ చేసి బాయిల్ చేసి పెట్టాను రాజ్మాని. ఓవర్ నైట్ సోక్ చేసి బాయిల్ చేసి అయితే పెట్టుంచాను. సో ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా, లైక్ ఆనియన్స్ చాప్ చేసుకోవటం ఇలాంటివంతా కూడా చేసుకుంటున్నాను. అండ్ టమాటాస్ నేను ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయను, ఇందాక మీకు మిక్సర్ జార్లో చూపించినవే. మసాలా కోసమని నేను just two inch dry coconut తీసుకున్నాను. అలాగే టూ టమాటాస్ అండ్ ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి రెబ్బలు. దాంట్లోనే మనము కారం, ధనియా పౌడర్, పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. సో అదే నేను ఇక్కడ యూస్ చేస్తాను అన్నమాట. చాలా సింపుల్గా ఈ రెసిపీని క్విక్గా చేసుకోవచ్చు అండ్ మనకి హెల్దీ ఆప్షన్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మేము రాగి ముద్ద చేసుకున్నాము. దీంట్లోకి చపాతీ చాలా బాగుంటుంది. ఐదర్ జీరా రైస్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. If in case ఎవరు ట్రై చేయలేదు అనుకుంటే ఒకసారి ఈ కాంబినేషన్స్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని జీరా అలాగే బేలీఫ్ యాడ్ చేసుకొని తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల నాకు రైస్ అయితే బాగా సాఫ్ట్ అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇందులోకి నేను ఇప్పుడు ఇంకా రాగి పిండి వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలా వదిలేస్తాను అనమాట. ఎందుకంటే మనం వేసిన రాగి ఫ్లోర్ ఉంటుంది కదా, సో అది కూడా బాగా కుక్ అవుతుంది. దానికోసమే ఎక్స్ట్రా టెన్ మినిట్స్ మనము ఎప్పుడైనా సరే కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, బిఫోర్ మ్యారేజ్ అస్సలు నాకు తెలియదు ఇలా చేయాలి అని. ఆఫ్టర్ మ్యారేజ్ నేను నేర్చుకున్నాను.
సో ఫస్ట్ ఇంకా అదంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కూడా కుక్ అయిపోయాయి కదా. సో మనము ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, అది యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని. సో నేను ఇక్కడ యూజ్ చేసిన వాటర్ అంతా కూడా రాజ్మాని కుక్ చేయడానికి యూజ్ చేసిన వాటరే. ఎక్స్ట్రా నార్మల్ వాటర్ ఏది కూడా నేను యాడ్ చేయలేదు, అంటే నాకు అది సరిపోయింది. మీరు రాజ్మాలో వేసుకున్న వాటర్ ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. మీకు అది సరిపోదు అనుకుంటే ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు కర్రీ కన్సిస్టెన్సీ ఎంత ఉండాలి ఏంటి అనేది చూసుకొని మీరు కర్రీని అయితే కుక్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి హై ప్రోటీన్ ఫుడ్ అన్నమాట ఇది. వాటర్ అది యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మసాలా కొంచెం కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అంటే ఆయిల్ పైన కనిపిస్తుంది కదా, అంతవరకు మనం కుక్ చేసుకోవాలి. దాని తర్వాత నేను ఇందులోకి సాల్ట్ వేయడం మర్చిపోయాను. సో సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రాజ్మాని వాటర్తో సహా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. Because నేను ఇక్కడ గ్రేవీ చాలా థిక్గా అయిపోతుంది అనిపించింది కాబట్టి నేను ఆ ఉన్న వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకున్నాను. ఇందులోకి మనము డ్రై కోకోనట్ యాడ్ చేసాం కాబట్టి గ్రేవీ కొంచెం థికెన్ అవుతుంది అనమాట. దానికోసం వాటర్ అనేది మీరు గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీతో ఉండాలి అనే దాన్ని అబ్జర్వ్ చేసుకొని మీరు వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. రాజ్మా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కసూరి మెతిని కొంచెం క్రష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా జీరా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. జీరా ఆల్రెడీ మనం యాడ్ చేసాం, బట్ మసాలా జీరా పౌడర్ ఇందులోకి కొద్దిగా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. సో అది కుక్ అయ్యే లోపల నేను జెప్టో నుండి కొన్ని వెజిటేబుల్స్ అవసరం ఉంటే పెట్టున్నాను. సో వాటన్నింటిని పెట్టేసేయాలన్నమాట. I mean store చేయాలి ఫ్రిడ్జ్లో. సో దానికోసమే అన్నీ తీస్తున్నాను. మనము కొన్ని పనులు అంటే మల్టీ టాస్కింగ్ అంటారు కదా, సో ఆ పని అయ్యే లోపల ఈ ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉంటే చూసుకుంటే కొంచెం మనకి క్విక్గా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది. సో నాకు ఈ కన్సిస్టెన్సీ ఓకే అనిపించింది, ఇంకా నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ నాకు రాగి ముద్దలు కూడా రెడీ అయిపోయాయి. సో అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా డ్రమ్ స్టిక్స్ అదే ములక్కాడల్ని కట్ చేసేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఒక టూ డేస్ అయినా కూడా. అండ్ దాని తర్వాత ఇవి వచ్చేసి లంచ్ తర్వాత నేను ఒలిచేద్దాము అని చెప్పేసి ఆఫ్టర్ లంచ్ కూర్చొని నేను ఇవంతా కూడా పీల్ చేసేసుకున్నాను. పీస్ అంతా కూడా పీల్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి బాక్సెస్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా డేస్ అయితే ఇది స్టోర్ ఉంటుంది. So use and throw boxes వస్తాయి కదా మనకి ఫుడ్, అవి నేను ఇలా యూస్ చేస్తూ ఉంటాను కొన్ని బాక్సెస్ని. అండ్ అలాగే స్వీట్ కార్న్ కూడా నేను అన్ని కెర్నల్స్ అంతా కూడా వలిచేసుకొని నీట్గా స్టోర్ చేసుకుంటాను, ఫ్రీజ్ చేసుకుంటాను. అవసరం ఉన్నప్పుడు యూస్ చేసుకుంటాను అనమాట. సో ఇదంతా చేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ టీ టైం అయింది. సో నాకు ఇంకా విన్నుకి ఏమో గ్రీన్ టీ అది పెట్టేసుకున్నాను. ఇంకా అత్తమ్మ కోసం వచ్చేసి టీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా టీ పెడుతూ ఉండగానే వెదర్ అయితే చాలా మారిపోయింది, చాలా కూల్గా అయిపోయింది అనమాట క్లైమేట్. సో ఇంకా బయట కూర్చొని టీ ఎంజాయ్ చేద్దామని సో టీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, చల్ల గాలి వస్తుందన్నమాట కిచెన్ విండోలో నుండి. సో నా టీని తీసుకొని నేను బయట కూర్చొని తాగుదామని చెప్పేసి బయటకు వెళ్ళాను. వెళ్ళానో లేదో చినుకులు పడ్డం అయితే స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఫస్ట్ పైనుండి ఏదో వాటర్ పడుతుంది అనుకున్నాను, కానీ సడన్గా చినుకులు పడ్డాయి. బట్ ఎక్కువసేపు అయితే ఉండలేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. సో చల్లగాలికి ఫ్రెష్గా అలా కూర్చొని టీ ఎంజాయ్ చేశాను. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట క్లైమేట్, మబ్బులు పట్టేసి చాలా బాగుంది. అండ్ you know నాకైతే ఫస్ట్ రెయిన్ అంటే రెయిన్ పడినప్పుడు వచ్చే స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా మట్టి వాసన ఇష్టపడతారో తప్పకుండా కమెంట్ చేయండి. సో వెదర్ ఇలా చల్లగా ఉంది కదా, ఎలాగూ కార్న్ కెనల్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి నేను ఇంకా స్టీమింగ్కి పెట్టేస్తున్నాను అనమాట. స్వీట్ కార్న్ని కొంచెం గీలో వేసుకొని రోస్ట్ చేసుకొని తిందాము అని చెప్పేసి చాలా బాగుంటుంది. అండ్ నాకు దాంతోపాటు కార్న్ స్టీమ్ అయ్యేటప్పుడు లేదా బాయిల్ చేసేటప్పుడు వచ్చే స్మెల్ చాలా బాగా ఇష్టం. సో వెదర్తో పాటు అది కూడా ఎంజాయ్ చేశాను.
వద్దా? కావాలా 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 వద్దా? కావాలా? ఆ.
సో కార్న్ స్టీమింగ్కి పెట్టేసి బయటకు వచ్చేసరికి ఇలా సింబాగాడు అయితే వచ్చాడు. ఇంకా వాడికి బిస్కెట్స్ అయితే ఇస్తున్నాను. యాక్చువల్లీ వీడొచ్చి మా స్ట్రీట్లో వేరే హౌస్లో పెంచుకునేవారనమాట. బట్ కొంచెం పెద్దగా అయిన తర్వాత బయటకైతే వదిలేశారు. సో ఇంకా వీడైతే నాకు బాగా అలవాటు, రెగ్యులర్గా వస్తూ ఉంటాడు ఇంటి దగ్గరికి. ఈ మధ్య రెగ్యులర్గా రావట్లేదు, ఎందుకో తెలీదు. సో వచ్చినప్పుడైతే ఇలా ఇస్తూ ఉంటాను.
షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇవ్వకపోయినా అనుకో ఉతుకుతా. Shake hand, shake hand, shake hand నానా, షేక్ హ్యాండ్ నానా.
నాకైతే డాగీస్ అన్నా నేచర్ అన్నా చాలా ఇష్టం. సో ఇలాంటి వెదర్లో ఇలా చల్లగా కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ వీటితో ఆడుకుంటే చాలా బాగుంది.
షేక్ హ్యాండ్ రైట్ హ్యాండ్తో. Good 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 boy నాన్న నువ్వు. Bye bye.
So ఇంకా ఇలా వీటితో ఆడుకునేసి దాని తర్వాత ఒకసారి స్టీమ్కి పెట్టిన కార్న్ కెనల్స్ ఏమయ్యాయో చూద్దామని చెప్పేసి ఇంట్లోకైతే వెళ్ళాను. సో ఇవి ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక ఒక కొంచెం సేపు స్టీమ్ చేద్దాము అని చెప్పేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈలోగా నేను ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేద్దాం అనుకున్నాను. అదేంటి వర్షం పడుతుంటే వాటరింగ్ చేస్తున్నావు అని చెప్పేసి అనిపించచ్చు. యా, నేను కూడా అలానే అనుకున్నాను వర్షం పడుతుందేమో అని. బట్ వర్షం అయితే పడలేదు. బట్ వెదర్ అయితే చాలా కూల్గా అనిపించింది. సో ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేయడం స్టార్ట్ చేసేసాను. రీసెంట్గా నర్సరీకి వెళ్ళున్నాను అనమాట. కొన్ని కొత్త ప్లాంట్స్ అయితే తెచ్చుకున్నాను. ఈ మధ్య వీడియోస్ అది షూట్ చేయలేదు, మీకు పోస్ట్ చేయలేదు కదా. ఇవాళ వాటరింగ్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకో తెలీదు ఈ మధ్య అసలు వీడియోస్ షూట్ చేసి పోస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంట్రెస్టే రావట్లేదు. I don't know why, because of my views I think. అస్సలు వ్యూస్ రావట్లేదు, I don't know why. ఇంతకుముందు వచ్చేంతగా కూడా రావట్లేదు. ఓకే, బట్ ఇంకా తప్పదు కదా అని చెప్పేసి వీడియోస్ని అయితే ఇంకా మళ్ళీ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ మరి నాది కూడా మిస్టేక్ ఏమో, రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కదా, దానివల్ల మేబీ నా ఛానల్ని సజెస్ట్ చేయకపోవడం, ఇలాంటి రీజన్స్ కూడా ఏదైనా ఉండొచ్చు అని చెప్పేసి వీడియోస్ మళ్ళీ షూట్ చేస్తున్నాను. సో ఇలా తమలపాకు మొక్క అయితే తెచ్చుకున్నాను. నాకు తెలీదు దీని మెయింటెనెన్స్ అంతా కూడా, చూడాలి ఎలా పెరుగుతుందో. నెక్స్ట్ వీడియోస్లో గ్రోత్ ఎలా ఉందనేది అప్డేట్ చేస్తాను. అండ్ దాంతోపాటు ఇలా ఒక క్రైసాంథమమ్ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఒకటి తెచ్చుకున్నాను. అంటే చామంతి పూలు, మరూన్ రెడ్ కలర్ చాలా బాగా అనిపించింది. బట్ అది ఎలా సస్టైన్ అవుతుందో తెలీదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ ఈ ప్లాంట్ అండి. యాక్చువల్లీ దీన్ని ఏమంటారో నాకు సరిగా ఐడియా లేదు ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి, బట్ వైబ్రెంట్గా ఉందని చెప్పేసి తెచ్చుకున్నాను. సో చూస్తున్నారు కదా, మంచి వెదర్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం after a long time. So అత్తమ్మ అక్కడ కూర్చొని ఉన్నారనమాట.
దాని తర్వాత నేను ఇంకా లోపలికి వచ్చేసి ఇవి ఆల్రెడీ స్టీమ్ అయిపోయి ఉంటాయి అని చెప్పేసి ఇంకా దీన్ని తీసుకొని కొద్దిగా గీ హీట్ చేసుకొని అందులోకి వేసుకొని ఉప్పు కారం యాడ్ చేసుకొని కొంచెం ఒక త్రీ టు త్రీ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకొని ఎంజాయ్ చేసాము. నాకైతే ఈ వెదర్కి అన్నీ భలే కుదిరాయి అన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం చాలా రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. యాక్చువల్లీ బటర్ ఉంటే బటర్ వేసుకొని రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. But present at home I don't have butter, so that's why కొంచెం గీ యాడ్ చేసుకొని అందులోనే ఇలా రోస్ట్ చేసుకున్నాను అనమాట. But it turn very delicious and ఈ వెదర్కి చాలా బాగా అనిపించింది నాకు. సో అదంతా కూర్చుని కాసేపు అలా ఎంజాయ్ చేసుకొని ఇంకా లోపలికి వచ్చి నైట్ ఇక డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే రెడీ చేశాను. రైస్ కుక్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ చేసిన రాజ్మా కర్రీ ఉంది అండ్ దాంతోపాటు చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అత్తమ్మ వచ్చేసి ఎర్రకారం అడిగింది, సో తనకి అది ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు చింతపండు పేస్ట్ని రెడీ చేసి పెట్టేసుకుందాము అని చెప్పేసి చేస్తున్నాను. సో డిన్నర్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా ఈ చింతపండు ప్యూరీని కూడా కుక్ చేసుకుంటున్నాను అనమాట, స్టోర్ చేసుకోవడం కోసం. ఇందులోకి ప్రిజర్వేటివ్స్ లాగా అంటే కొంచెం దాని షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ చేయడం కోసం అని చెప్పేసి కొద్దిగా సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేశాను అంతే. ఇంకా అది చల్లార్చుకొని ఇలా గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకొని మనము ఫ్రీజ్లో స్టోర్ చేసుకోవటమే. అండ్ దాని తర్వాత నేను ఇక్కడ కొన్ని ధనియాల్ని క్రష్ చేసుకుంటున్నాను. అంటే జస్ట్ టూ లాగా స్ప్లిట్ అయ్యేలాగా క్రష్ చేసుకుంటున్నాను. Because daily night time soak చేసుకొని ఎర్లీ మార్నింగ్ వాటర్లో తాగుదాము అని చెప్పేసి ఇలా అయితే నేను చేసుకొని పెట్టుకుంటున్నాను. సో ఎవ్రీడే ఇలా క్రష్ చేసి చేయాలంటే ఓపిక ఉండదు కాబట్టి కొన్ని ముందుగానే ఎక్కువగా క్రష్ చేసుకొని ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటే రెగ్యులర్గా ఇలా డ్రింక్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇలా ముందుగానే స్టోర్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా చేసుకొని డిషెస్ అంతా వాష్ చేసుకొని నా పనంతా అయిపోయేసరికి నైట్ నైన్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్గా అయింది.
సో ఇంకా ఇది కూడా చల్లగా అయిపోయింది. సో మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇంతటితో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.